రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఒక బిల్లుని తీసుకొచ్చింది. ఏ రాజకీయ నాయకుడు అయితే, అంటే అధికారంలో ఉన్నటువంటి సీఎం అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే 30 రోజులకు పైగా జైల్లో ఉంటే వాళ్ళ పదవులు ఊడిపోతాయి అని చెప్పేసి ఒక బిల్లును ఒకటి తీసుకొచ్చారు. అది ప్రైమ్ మినిస్టర్ అయినా, సెంట్రల్ హోమ్ మినిస్టర్ అయినా, ముఖ్యమంత్రులైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే దానికి సంబంధించి బిల్లుని తీసుకొచ్చారు. దీనికి తెలుగుదేశం పార్టీ అన్ని పార్టీలు కూడా మద్దతు కూడా పలికాయి. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇంకా దానికి సపోర్ట్ ఎవరైతే ఉన్నారో ఆ పార్టీలన్నీ కూడా సపోర్ట్ చేశాయి. ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి ఏబిఎన్లో అదేవిధంగా TV5లో బీజేపీని, బీజేపీ ప్రభుత్వాన్ని ఏకి పారేస్తున్నారు. మామూలు కూడా కాదు. ప్రధానమంత్రి మోదీ గారి మీద దాడి మొదలుపెట్టేశారు అప్పుడే వీళ్ళు. వీళ్ళకి అనుకూలంగా ఉంటేనేమో అందలం ఎక్కిస్తారు, వీళ్ళకి వ్యతిరేకంగా ఉంటేనేమో దాడి చేస్తారు. అప్పుడే స్టార్ట్ చేశారు TV5 Sambasivarao, అదేవిధంగా ఏబిఎన్ వెంకటకృష్ణ బీజేపీ ప్రధాని మోదీ, బీజేపీ పార్టీ మీద అదేవిధంగా ప్రధాని మోదీ గారి మీద దాడి మొదలుపెట్టేశారు. కొత్తగా తెచ్చేటువంటి 30 రోజులు జైల్లో ఉంటే సీఎం కానీ పీఎం కానీ పదవులు పోతుందనే బిల్లు మీద వీళ్ళ ఏడుపు అది బాబు గారి కోసమో లేకపోతే నితీష్ కుమార్ కోసమో తెచ్చారని చెప్పేసి బీహార్ ఎన్నికల తర్వాత దాన్ని వాడుతారేమో అని భయం. అందుకే అప్పుడే బీజేపీ మీద బురద జల్లే కార్యక్రమం కూడా మొదలుపెట్టేసింది ఈ పచ్చ మీడియా. తెగ అసలు మామూలు కూడా తెగ బాధపడిపోతున్నారు అసలు. ఇంకా బీహార్లో కానీ ఎన్డీఏ ఓడిపోతే, గతంలో ఒక కాంగ్రెస్ మహిళా నాయకురాలు అన్నది, బీహార్లో ఎన్డీఏ ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ యూటర్న్ తీసుకొని మా కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. అంటే ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎగ్జిట్ అయిపోతారని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అనేక తమిళ హిందీ ఛానల్స్లో కూడా చాలామంది చూపించడం కూడా జరిగింది. దాని మీద తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఒక స్క్రీన్ షాట్ తీసి పోస్ట్ చేసి ఇదంతా కూడా ఫేక్ అని చెప్పేసి రాస్తున్నారు. ఈవెన్ ఉత్తరాదిలో ఉన్నటువంటి న్యూస్ ఛానల్స్లో కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేచర్ గురించి రాస్తున్నారంటే చాలా స్పష్టంగా రాస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ యూటర్న్ తీసుకొని కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టడానికి సిద్ధమైపోయాడు. నారా లోకేష్ గారు 16 మంది ఎంపీలతో అప్పుడే మంతనాలు కూడా చేసేశాడు. బీహార్లో ఎన్డీఏ గవర్నమెంట్ అంటే ఎన్డీఏ ఓడిపోతే రాబోయే ఎన్నికల్లో నారా లోకేష్ గారు ఆ ఎంపీలతో మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో జతకట్టడానికి సిద్ధమైపోయాడు. ఇవన్నీ కూడా నడుస్తాయి అని చెప్పేసి హిందీ ఛానల్స్లో కూడా న్యూస్లు వస్తున్నాయి. దాన్ని ఈవెన్ తెలుగుదేశం పార్టీ ఖండించింది ఫేక్ అనేసి. సో నిప్పు లేనిదే పొగరాదు.
అదేవిధంగా మన TV5 Sambasivarao దాని గురించి ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి మీరందరూ కూడా వినండి.
ఇప్పటి వరకు ఈ దేశంలో నీతి నిజాయితీ గల పార్టీల గురించి నేను చెప్తాను. భారతీయ జనతా పార్టీ నీతి నిజాయితీ గల పార్టీ అని అనుకోవాలి మనం. ఎందుకంటే ఇంతవరకు భారతీయ జనతా పార్టీకి చెందిన ప్రధానమంత్రి కానీ, కార్యకర్తలు కానీ, ఒక మోస్తారు లీడర్లు కానీ, లేదా ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ ఎవ్వరి మీద కూడా సిబిఐ కేసులు పెట్టలేదు, ఈడీ కేసులు పెట్టలేదు, ఎటువంటి కేసులు లేవు. ఎన్ని ఆరోపణలు వచ్చాయి కానీ బుట్టదాఖలు అవుతాయి. కాబట్టి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ అత్యంత నమ్మకమైన, విలువైన, నీతి నిజాయితీ గల పార్టీ అని ఈ బిల్లు ద్వారా మనకు తెలుస్తుంది. ఇక రెండో పార్టీ ఏంటంటే MIM party. MIM party Asaduddin Owaisi గారు కానివ్వండి.
ఇది సాంబశివరావు గారి బాధ అయితే మన ఏబిఎన్ వెంకటకృష్ణ ఏదో మాట్లాడతాడు, ఆయన మాట్లాడండి.
30 రాష్ట్రాల్లో క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రుల జాబితా తయారు చేస్తే టాప్ 5లో మొదటి నలుగురు దక్షిణ భారతదేశం వాళ్ళు ఉన్నారు. ఎవరు వాళ్ళు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద 89 క్రిమినల్ కేసులు ఉన్నాయి. 89. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారి మీద 47 కేసులున్నాయి. చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఇది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన 19 కేసులున్నాయి.
ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారి పైన 13 కేసులున్నాయి. ఈ టాప్ 5లో మొదటి 4 ఇది. ఐదవది హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రి పైన 5 కేసులు ఉన్నాయి. ఆయన ఒకరోజు జైలు కూడా వెళ్ళి వచ్చేట్టున్నారు. ఒకరోజు కాదు, జైలు కూడా వెళ్ళారు, బయటకు వచ్చారు, మళ్ళీ వెంటనే మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నారు.
సో టాప్ 5లో మన సౌత్కి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఉండాలనేసి ఇటువంటి బిల్లుని ఎలా తీసుకొస్తారు బీజేపీ అని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ కూడా ప్రశ్నిస్తున్నాడు. సో పచ్చ మీడియా ఒక విధంగా చెప్పాలంటే బీజేపీ మీద అప్పుడే దాడి మొదలుపెట్టేశారు అనేసి ఇదిగో ఇవన్నీ చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతాయి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు చెప్పింది మొన్న, ఇప్పుడు ఎల్లో మీడియానే బీజేపీ మీద ఎదురు దాడి చేస్తుందంటే చాలా స్పష్టంగా అర్థమైపోయింది. బీహార్లో ఎన్డీఏ ఓడిపోతే చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో కలిసిపోతాడు.